బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ప్రతి మానవుడు అపరాధాలు చేసేవాడే. అపరాధుల్లో అందరికంటే మంచివాడు పాపాలు చేసిన తరువాత పశ్చాత్తాపపడేవాడు. ఇది తిర్మిజీ హదీస్. మనుషుల వల్ల అపరాధాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా తప్పు మన వల్ల జరిగింది అని అనిపిస్తే వెంటనే ఆ తప్పు జరిగినందుకు పశ్చాత్తాపపడాలి. అల్లాహను క్షమించమని వేడుకోవాలి. అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్ అని, యా అల్లాహ్ నా వల్ల ఈ తప్పు జరిగింది అని తప్పును ఒప్పుకుంటూ, యా అల్లాహ్ నా తప్పును మన్నించు అని అల్లాహను క్షమాభిక్ష వేడుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మనిషి నఫిల్ నమాజ్ ఇంట్లో చదవటం ఉత్తమం, ఫర్జ్ నమాజ్ మస్జిద్లో చదవటం ఉత్తమం. ఇది అబూదావూద్ హదీస్. నఫిల్ నమాజ్ మస్జిద్లో చదివినా ఇంట్లో చదివినా ఒకే రకమైనటువంటి పుణ్యం లభిస్తుంది. కానీ ఫర్జ్ నమాజ్ ఇంట్లో ఒంటరిగా చదివే నమాజ్ కంటే మస్జిద్లో జమాత్తో చదివే నమాజ్ పుణ్యం చాలా రెట్లు ఎక్కువ. అందుకే ఫర్జ్ నమాజ్ జమాత్తో చదవటం ఉత్తమం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మిస్వాక్ వల్ల నోరు శుభ్రంగా ఉంటుంది, దుర్వాసన దూరమవుతుంది మరియు దైవ ప్రీతి లభిస్తుంది. ప్రతి ఒక్కరూ మిస్వాక్ చేసుకునే అలవాటు చేసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: జమ్ జమ్ నీరు ఏ ఉద్దేశంతో తాగితే అది పూర్తవుతుంది. జమ్ జమ్ నీరు శరీరానికి శక్తిని, హాయిని ఇచ్చే అద్భుత వరప్రసాదం. జమ్ జమ్ నీరు సౌదీ అరేబియాలోని మక్కా నగరంలో కాబా సమీపంలోని జంజం బావి నుండి లభిస్తుంది. ముస్లింలు ఈ నీటిని పవిత్రంగా భావించి శ్రద్ధతో సేవించుకుంటారు. అనారోగ్యంగా ఉన్నవారు యా అల్లాహ్ నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు అని దువా చేసుకుని జంజం నీరు త్రాగితే అల్లాహతాలా వారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అదే ఇందులో చెప్పబడింది, జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే అది పూర్తవుతుంది అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాన్ మాసపు చివరి దశకం రాగానే రాత్రిళ్ళు జాగారం చేసేవారు. తమ ఇంటి వారిని కూడా మేల్కొలిపేవారు. ఎక్కువగా ఆరాధన చేసేవారు. రంజాన్ నెలలో చివరి దశకంలో ఐదు తాక్రాతులు వస్తాయి. అందులో జాగారం చేసి ఎక్కువగా ఆరాధనలు చేయాలి, నఫిల్ నమాజులు చదవాలి, జిక్ర్ చేయాలి. అలాగే ఏతెకాఫ్ కూడా ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అల్లాహ ఆదేశం, ఓ ఆదం పుత్రుడా, ఖర్చు పెట్టు, నీపై కూడా ఖర్చు పెట్టటం జరుగుతుంది. అంటే నువ్వు నా మార్గంలో ఖర్చు పెట్టు, నేను నీకు ప్రసాదిస్తాను. ఇది బుఖారీ హదీస్. అంటే అల్లాహ్ మార్గంలో ఏదైనా ఖర్చు పెడితే అల్లాహ్ దానికి పది రెట్లు మనకు ప్రసాదిస్తాడు. ఎక్కువగా సదకా ఇవ్వాలి, అన్నదానాలు చేయాలి, అనాథలకు వితంతువులకు సహాయం చేస్తూ ఉండాలి. ఇది అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టినట్టు అవుతుంది.
ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కొరకు మా తెలుగు ఛానల్ ఖురాన్ వెలుగును సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.